అంటే ఒక్కొక్క దశలో ఒక్కొక్క పోరాటం చాలా ఇంపార్టెంట్ అయింది. ఆ రోజు ఉన్నటువంటి అవసరాల మేరకు, ఆ రోజు ఉన్నటువంటి ప్రజల డిమాండ్ల మేరకు ఉద్యమాలు జరిగినాయి. సమ్మక్క సారక్క ఆనాడు కాకతీయులకు వ్యతిరేకంగా పోరాటం చేసింది. ఆ పోరాటం ఆ రోజు మరి పంచబడ్డప్పటికీ తర్వాత ప్రజల యొక్క కోరిక మేరకు మరి ప్రభుత్వాలు రాష్ట్ర పండుగగా గుర్తించి సమ్మక్కను చిలకలగుట్ట నుంచి తీసుకురావాలంటే మరి మన ఎస్పీ గారు వచ్చి గౌరవ వందనంగా తుపాకీతో కాల్చి పైకి గాల్లోకి కాల్పులు చేసి గౌరవ వందనం చేసి ఆ తర్వాత మన ఆదివాసీ పూజారులు సమ్మక్కను తీసుకొస్తారు. అదొక చరిత్ర. అంటే వివిధ దశలలో పోరాటాలు జరిగినాయి. ఈ పోరాటాలు మరి కాకతీయుల కాడ నుంచి మొదలు పెడితే బ్రిటిష్ కాలంలో కూడా మనం చూసినాం బిర్సా ముండా. బిర్సా ముండా కూడా ఒక పోరాట యోధుడు. ఇవాళ వారి యొక్క పోరాటానికి గుర్తుగా మరి జాతీయ పండుగ కూడా ఆదివాసీ దినోత్సవంగా కూడా ఒక జాతీయ బాపుగా ఆయనను ఈనాటి ప్రభుత్వాలు కూడా గుర్తించడం జరిగింది. తర్వాత కొమ్రం భీం గారు, ఇక్కడ కూడా మన రామ్జీ గోండ్ బ్రిటిష్ వారికి ఆ టైంలో కొమ్రం భీం గారు ఇక్కడ ఉన్నటువంటి భూమి సమస్య మీద వారు కూడా పోరాటం చేశారు, జల్ జంగల్ జమీన్ అని. వారిని కూడా ఆ రోజు ప్రభుత్వం అణచేసినప్పటికీ ఈనాటి ప్రభుత్వాలు ఖచ్చితంగా అధికారిక కార్యక్రమంగా గుర్తించాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఎందుకు అంటే ఆ పోరాటం న్యాయమైంది ఆ రోజు మరి అనే ఉద్దేశంతో ప్రజల యొక్క డిమాండ్కు, ప్రజల యొక్క ఆలోచనకు అనుగుణంగా ప్రతి ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకుంటేనే ప్రజల గుండెల్లో ఉండగలుగుతాం. ఈరోజు 40 సంవత్సరాల క్రితం మరి ఆనాడు ఉన్నటువంటి మా ప్రభుత్వమే కావచ్చు, కానీ చేసినటువంటి తప్పును ఆలోచనను తీసేసి ఈరోజు మళ్ళీ మా ప్రభుత్వమే, కాంగ్రెస్ ప్రభుత్వమే 40 ఏళ్ళ తర్వాత ముఖ్యమంత్రి హోదాలో కానీ ఒక అధ్యక్షుడి హోదాలో కానీ ఫస్ట్ రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చి నివాళులర్పించినటువంటి ఘనత ఆయనకే దక్కింది. ముఖ్యమంత్రి హోదాలో కూడా మరి ఇంద్రవెల్లి అమరవీరులకు నివాళులర్పించి బహిరంగ సభను ఏర్పాటు చేసి ఇక్కడ ఈ యొక్క త్యాగాన్ని గుర్తించుకోవాలి, వాళ్ళ త్యాగాల ఫలితమే ఈ రోజు వచ్చినటువంటి మరి హక్కులు, అటవీ హక్కులు కానీ, ఐటీడీఏలు కానీ, స్పెషల్ స్టేటస్ కానీ, ప్రత్యేక 5th schedule area కానీ, 6th schedule area కానీ ఇవన్నీ ఊరికనే రాలే. అంటే రాజుల కాలం నుంచి అడవి మీద హక్కు, అడవి మీద ఆధిపత్యం కోసం ఇతర ప్రభుత్వాలు, పాలకులు, రాజులు, రాచరిక వ్యవస్థ ప్రయత్నం చేస్తే అడుగడుగున ధిక్కరించుకుంటూ పోరాడుకుంటూ వచ్చింది ఆదివాసీ సమాజం ఆనాటి నుంచి ఈనాటి ఇంద్రవెల్లి అమరవీరుల వరకు. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క స్మృతి వనము ఒక స్ఫూర్తిదాయకం. ఎవరిని అన్యాయంగా మనం అడగడం లేదు, మా హక్కులు మాకు కావాలని ప్రశ్నించే గొంతులు ఏ సమాజంలో అయినా అవసరం. ఎవరికి అన్యాయం జరిగినా మేము ఉన్నామని భరోసా ఇచ్చే ప్రభుత్వాలు ఉండాలి, న్యాయం చేయాలి. ప్రశ్నించే వాళ్ళు కూడా మరి ప్రశ్నిస్తేనే వాస్తవాలు తెలుస్తూ ఉంటాయి. కాబట్టి ఇప్పటికీ 40 సంవత్సరాల నుంచి మరి సరే ఈ స్తూపం స్తూపం లాగానే ఉండిపోయింది.
కాబట్టి ఈ ప్రాంగణాన్ని అంతా కూడా డెవలప్ చేయాలని, సరే సంఘాలకు కానీ వ్యక్తులకు కానీ పార్టీలకు కానీ ఏదైనా భిన్నాభిప్రాయాలు ఉంటే ఉండని, ఉంటే కూడా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వచ్చు, లేదా సార్మాడిలో లేదా ఎమ్మెల్యే మనకు ఐటీడీఏ బాస్ పిఓ ఐటీడీఏ మరి ఖుష్బు గారు ఉన్నారు. ఆలోచనలు మీ ఆలోచనలు ఏమని ఉండని తీసుకుంటాం. ఇంకా దీన్ని ఈ ప్రాంగణంలో ఎట్లా డెవలప్ చేయాలి, మాకు కూడా ఉంది, చుట్టూ పచ్చదనం ఉండాలి, ట్రైబల్ కల్చర్ ఉట్టిపడే విధంగా ఉండాలి, వాళ్ళ పోరాట యోధుల యొక్క ఫోటోలు కూడా మరి స్తూపం మీద వస్తాయా లేకుంటే చుట్టూ వస్తాయా, అట్లా కూడా ఇంకా మాడిఫికేషన్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా మేము అనుకున్నాం అక్కడ దాకా, మేము ఆ రోజు బహిరంగ సభ పెట్టిన ఆ స్థలం దాకా కూడా మనకుంటే బాగుంటుంది. ఇదంతా కూడా ఆదివాసీలు మరి నివాళులు అర్పించడానికి వచ్చినప్పుడు లేదా ఏదన్నా సమావేశాలు పెట్టుకున్నప్పుడు అనే ఆలోచనతోటి మరి నేను బొజ్జు గారు కూడా మాట్లాడుకొని మేము అంటే హామీ రూపంలో బయటికి రాలే కానీ దానికోసం కసరత్తు అయితే జరుగుతుంది, ప్రయత్నం అయితే చేస్తున్నాం. ఖచ్చితంగా సక్సెస్ అయిన తర్వాత ప్రకటించాలనేటువంటి ఆలోచనతోటి మేమున్నాం. కలెక్టర్ గారు కూడా చొరవ తీసుకొని తప్పకుండా మరి వాళ్ళను ఒప్పించి మెప్పించి తీసుకుంటే, ఎందుకంటే ఇది ఒక రాను రాను ఒక మంచి ఏరియా, ఒక అంటే నివాళులర్పించే వాళ్ళు వస్తారు. ఒక అసలు ఇంద్రవెల్లి అనేది చాలా మందికి తెలియదు, చాలా మందికి. కానీ ఫస్ట్ బహిరంగ సభ రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి వస్తే ఇంద్రవెల్లి ఏంటిది, ఇంద్రవెల్లి ఏంటిది అనేది చాలా మంది స్వచ్ఛందంగా వచ్చారు బయట ప్రాంతాల నుంచి, గూగుల్లో కూడా సెర్చ్ చేసి. అంటే ఒకప్పుడు జరిగిన పోరాటము మన ప్రాంతము మన తెలంగాణ కొంత ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్కే తెలుసు, ఉద్యమ స్వభావము లేదా ప్రజా సంఘాలు ఇట్లాంటి వాళ్ళకి తెలుసు. కానీ ఆయన పిసిసి అధ్యక్షుడు అయినాక మొదటిసారి వచ్చినప్పుడు ఏంటిది అసలు చరిత్ర, కొంతమంది మమ్మల్ని తిట్టారు మీ గవర్నమెంటే అని. ఎస్ మా గవర్నమెంటే, కానీ మేము ఆ తప్పును కూడా ఒప్పుకున్నాము, రైతుల న్యాయమైన పోరాటం, క్షమాపణ కూడా కోరుకున్నాం. అది మా దమ్ము, అది మా ధైర్యం, అది మా స్థైర్యం. గతంలో ఉమ్మడి పాలనలో జరిగింది, కానీ మరి దాన్ని సరిదిద్దుకుని మనం ఇట్లాంటి జరగకూడదని తెలంగాణ తెచ్చుకున్నాం. కానీ వాళ్ళు ఎవరు గుర్తించలేదు, చేయలేదు, కానీ మమ్మల్ని విమర్శించారు. కాబట్టి ఒక అద్భుతంగా అద్భుతంగా ఈ ప్రాంతం వర్ధిల్లాలని, ఇంకా జోడేఘాట్లో కూడా అక్కడ కలెక్టర్ గారు కూడా ఒక ప్రత్యేకంగా చొరవ తీసుకొని ఆ ఏరియాను కూడా డెవలప్ చేయడం కోసం ఒక ప్రోమో లాగా ఇట్లనే మొత్తం తయారు చేస్తున్నాం. తొందరలోనే దానికి కూడా నిధులు కేటాయించుకొని జోడేఘాట్లో ఒక అంటే చిన్నగా మ్యూజియం ఉంది, చిన్న అది ఉంది, కానీ ఆ విగ్రహం లోపట ఉండడం మూలంగా బయటికి కనిపించలేని పరిస్థితి ఉంది, అంటే బిల్డింగ్ లోపట అయిపోయింది. కాబట్టి అది ఇప్పుడు ఒక అద్భుతంగా చూడగానే కనపడాలి కొమరం భీం ఇది హిస్టరీ. అక్కడ కాటేజెస్, డ్రింకింగ్ వాటర్, ఇంకా ఇంకా అన్నీ కూడా తయారైతున్నాయి. వాటిని కూడా తొందరలో సమ్మక్క సారలమ్మది కూడా దేవుడి గుడి కాడ కూడా చాలా పెద్ద ఎత్తున మేము 20-28 ఎకరాల 30 ఎకరాల స్థలంలో కూడా చూసినాం.
చాలా జాతరకు వచ్చే భక్తులందరూ కూడా అక్కడికి వచ్చి సమ్మక్క సారలమ్మ హిస్టరీ తెలుసుకునే విధంగా, వచ్చి సేద తీరే విధంగా అవన్నీ కూడా చేయాలి. ఇక్కడ కూడా ఇన్ ఫ్యూచర్లో జంగుబాయి ప్రాంతంలో కూడా అక్కడ కూడా చాలా మంది భక్తులు పోతూ ఉంటారు. అక్కడ ఆ ప్రాంతాన్ని కూడా మనం డెవలప్ చేసుకోవాలి. ఏదున్నా ఈ జిల్లాలో ఆయా కులాలు కావచ్చు, మతాలు కావచ్చు, వాళ్ళ వాళ్ళ నమ్మకం, వాళ్ళ వాళ్ళ విశ్వాసం, వాళ్ళని ఖచ్చితంగా గౌరవించాలి. ఎట్ the same time సమాజం కోసం, మంచి కోసం, స్వతంత్రాల కోసం, స్వయం పాలన కోసం పోరాడినటువంటి వీరులుగా వీళ్ళు ఉండిపోతారు. కాబట్టి వారి గుర్తులు భవిష్యత్ తరాలకు ఉండాలనేటువంటి లక్ష్యంతో పనిచేస్తా ఉన్నాం. అందరు కూడా సహకరించాలని కోరుతా ఉన్నాం. ఇక్కడ మరి ఇంకా మీరు అదంతా ఉంది, ఇంకా ట్రైబల్ కల్చర్ అదే విధంగా గుస్సాడి కావచ్చు, లేదా ఆనాటి పెద్దలు ఇట్లాంటి రూపం ఉంటుంది. మేమందరం మారిపోయినాం, ఇప్పుడు కొంచెం కొంచెం మిక్స్డ్ అయిపోతున్నాం. కాబట్టి ఆ రూపం ఇలా రూపాలు వచ్చేటువంటి బొమ్మలు ఏమన్నా ఉన్నా అట్లాంటివి వచ్చేటట్టుగా పెద్ద మనుషులు, ఆడవాళ్ళు ఎట్లుండేది 40-50 ఏళ్ళ క్రితం వాళ్ళ జీవనం, అవి కూడా ఉంటే మా పూర్వీకులు ఇట్లా ఉండేది అనేది కనీసం భవిష్యత్ జనరేషన్ కైనా మనం చెప్పుకోగలుగుతాం. అట్లా అక్కడక్కడ అట్లాంటివన్నీ కూడా ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందని తెలియజేస్తాను. పచ్చదనానికి ఫస్ట్ ప్రయారిటీ, తర్వాత మరి ఇంకా మిగతా కల్చర్ను ప్రతిబింబించే విధంగా ఉండాలి. కోటి రూపాయలతోటే కాదు, ఇంకా ఎంత అవసరం ఉన్నా కూడా సీఎం గారు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. తొందరలోనే ఇందిరమ్మ ఇండ్లది కూడా వాళ్లకు ఇవ్వడం జరుగుతుంది. నేను ఇవాళ అవసరమైతే ఒక స్పెషల్ జీవోనన్నా ఇచ్చి ఈ ఇండ్ల వరకైనా పొంగులేటి గారితో మాట్లాడి వాళ్ళకి అలొకేషన్ అంటే అలాట్ చేస్తాము తొందరలోనే తెలియజేస్తూ మీరందరూ కూడా సహకరించాలి. ఒక గొప్ప ఎవరు చేసినా మంచి చేస్తే పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా చరిత్రను భవిష్యత్ తరాలకు అందించాల్సిన అవసరం ఉంది. చరిత్రను చరిత్రగానే, ఇక్కడ చరిత్రను మేమే ఆ రోజు అయినప్పటికీ చరిత్ర చరిత్రగానే ఉండాలని మరి సీఎం రేవంత్ రెడ్డి గారు ముందుకు తీసుకొచ్చారు. అయ్యో మన అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగింది కదా, మనం ఎందుకు ఇది ఎందుకు అని అనుకోలే కదా. మరి మధ్యలో అనేక ప్రభుత్వాలు ఉన్నప్పటికీ మరి వాళ్ళు చేయలేకపోయారు మరి ఇట్లాంటి. కాబట్టి సరే, నేను రాజకీయాల జోలికి పోను. మా లక్ష్యము మన కోసం, మనకి ఈ హక్కులు ఇవ్వడం కోసం ఈ జాతి ఈ రకంగా రిజర్వేషన్స్ కానీ, మరి స్పెషల్ ఫండ్స్ కానీ, ఐటీడీఎల్ కానీ, పేసా కానీ, ఇట్లా రకరకాల జీవోలు, చట్టాలు రావడానికి వాళ్ళ త్యాగాలు కూడా ఎంతో కారణం. ఇవాళ మనమందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది మరొక యోధుడు హెమండార్ఫ్. హెమండార్ఫ్ గారు వారి కుటుంబం వచ్చి ఇక్కడ మన కోసం రీసెర్చ్ చేసి ఎక్కడో ఆస్ట్రేలియా పుట్టి లండన్లో చదువుకొని మరి ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం వారిని ఇక్కడికి పంపించి ఒక ఆంథ్రపాలజిస్ట్గా స్టడీ చేయండి, వీళ్ళ పోరాటం ఎందుకు జరుగుతుంది, కారణాలు ఏంది అంటే ఆయన ఇక్కడే పుట్టి, అంటే ఎక్కడో పుట్టి ఇక్కడికి వచ్చి మన దొర పటేళ్ల పేరు లచ్చు పటేల్ అని కొడుకు పేరు పెట్టుకున్నాడు అంటే అది ఎంత గొప్పగా ఆలోచన గుర్తుపెట్టుకోండి. అంటే అంత అంకితమైపోయి పనిచేసారు. కాబట్టి అధికారులందరూ కూడా మేము ఎప్పుడు వారిని స్ఫూర్తిగా తీసుకోవాలి. వాళ్ళు దేశంగా దేశం వదిలేసి వచ్చారు. అప్పుడు ఈ జంగల్ ఇంకా ఎంత ఘోరంగా అంటే ఎంత బలంగా ఉండేది. రోడ్లు లేవు, రవాణా లేదు, వ్యవస్థ లేదు, ఇంత లోపలికి వచ్చారు. అప్పుడు ఈయన పీరియడ్లో ఒక ముగ్గురు వచ్చారు, ఇంకొక ఇద్దరు ఛత్తీస్గఢ్లో వెళ్ళిండ్రు, ఒక అతను ఇక్కడికి వచ్చాడు స్టడీ చేయడానికి. అక్కడ కూడా మరి పెద్ద ఉద్యమాలు, అప్పుడు ఇంకా నక్సల్స్ ఉద్యమాలు లేవు, ఆదివాసీ ఉద్యమాలే. మరి భుంకాల్ మిలిషియా అని ఇంకా లోకల్ ట్రైబ్స్ ఉద్యమాలు ఇట్లాంటివన్నీ కూడా జరుగుతున్న క్రమంలో వారందరూ అక్కడికి వచ్చి అక్కడే ఆదివాసీ మహిళల్ని పెళ్లి చేసుకొని పిల్లల్ని కానీ అక్కడే చనిపోయినటువంటి పరిస్థితి. ఎర్విన్ ఇస్టేన్ అనే ఒక గొప్ప అంటే సామాజికవేత్త, వీళ్ళ ముగ్గురు ఒక బ్యాచ్. ఇదంతా ఒకటే ప్రాంతంగా తర్వాత మనం రాష్ట్రాలుగా విడగొట్టుకుంటూ వచ్చినాం. నదులను బేస్గా తీసుకుని యాక్చువల్గా రాష్ట్రాలు అనేది ఏర్పడుతున్నాయి అప్పటి నుంచి. కానీ ఇదంతా ఆదివాసులకు చూస్తే ఒకటే ఇంటర్నల్ డిస్ప్లేస్మెంట్ అనేది ఏ సరిహద్దులో పోతున్నామని తెలియదు మనకు. ఈ అడవి నుంచి ఈ అడవికి ఇట్లా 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 వాళ్ళు ఆంధ్ర సరిహద్దులోకి వస్తున్నారా, మధ్యప్రదేశ్ సరిహద్దులో పోతున్నారా, మహారాష్ట్ర సరిహద్దులో పోతున్నారా అర్థం కాదు. పక్క ఊరు పక్క ఊరు పక్క ఊరు అని ఇట్లా వెళ్తూ వచ్చారు. ఇవన్నిటిని కూడా స్టడీ చేసే ఆనాటి ప్రభుత్వానికి మరి స్పెషల్గా ఈ నోట్ ఇచ్చిన తర్వాతనే ఇవాళ ఈశాన్య రాష్ట్రాలకు మనకంటే ఇంకా 6th schedule special status, వాళ్ళకి ఇంకా ఇంకా ఎక్కువ అధికారం. ఆ రోజు నెహ్రూ గారు పెట్టినటువంటిది వాస్తవానికి 5th schedule అయినా 6th schedule అయినా, నేను మొన్న వైనాడు పోయిన రాహుల్ గాంధీ ఏరియాలో అక్కడ 8th schedule ఉంది. అంటే ఒక్కొక్క దగ్గర ట్రైబల్ ఏరియాలో ఒక స్పెషల్ స్టేటస్ ఇచ్చారు డెవలప్ కావాలని. కాబట్టి దాని వెనుక ఎంతో మంది మహనీయుల పోరాటాలు, ఆనాటి నెహ్రూ గారి యొక్క కృషి మూలంగా ఈ షెడ్యూల్స్ అనేది వచ్చినాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. రాజ్యాంగంలో పొందుపరచడానికి అంబేద్కర్ గారు, నెహ్రూ గారు చర్చించుకొని తర్వాత ఇవన్నీ కూడా ఆ రాజ్యాంగబద్ధంగా కూడా మనకు కల్పించింది. కాబట్టి తప్పకుండా హక్కుల కోసం ఆ రోజు మరి ప్రశ్నించినటువంటి ఆదివాసీ పోరాట యోధుల యొక్క స్మృతివనం ఉండాలని ఈనాటి ప్రభుత్వం కూడా, సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా పరిగణలోకి తీసుకొని వారిని మరి గుండెలో పెట్టుకొని పూజిస్తూ ఈ యొక్క ఫండ్స్ కూడా కేటాయించడం జరిగింది. అందరి సహకారం ఉండాలని పేరు పేరున కోరుకుంటూ మీ అందరికీ ఉద్యమాభివందనలు తెలియజేస్తా ఉన్నాను. మీ అందరి సూచనలు, సలహాలు, పెద్ద మనుషులు పొలిటికల్ దాంట్లోకి వెళ్ళండి, వెళ్ళకొద్దు. మీరేమన్నా సూచనలు చేస్తే ఉట్టిపడేలా ఉండాలి. ఆదివాసీ కల్చరు లేదా జీవన విధానము, ఒరిజినాలిటీ, చరిత్ర అది ఉండాలి. కానీ నాకు అనుగుణంగా నేను, నీకు అనుగుణంగా నేను ఇస్తే ఇది ఎప్పుడు ముందుకు పోదు. ఇప్పుడు మీ తరం ఉన్నారు, మా తరం వరకు కొంచెం గుర్తుంటుంది, ఆ ముందు తరం ఏంటిదో ఏంటిదో అనే పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ నిర్మాణంలో సాడ్మాలీలు కానీ రాయి సెంటర్ పెద్దలు కానీ మీరు అందరూ బాధ్యత తీసుకొని కలెక్టర్ గారితో, పిఓ గారితో మీరు కోఆర్డినేషన్లో ఉంటూ మీ విన్నపాలు కూడా ఇవ్వండి. బాగా చేద్దామని తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.